రోడ్ల మీద పీటలు వేసుకుని ఎదురు బొదురు కూర్చొని హాయిగా ప్రశాంతంగా మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు మీకు కొంచెం కూడా భారం అనిపించదా? అనిపించదు, అనిపించదు. అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా మనుషుల్లో అనిపిస్తూ ఉంటుంది. చక్కగా ఫ్రీగా కూర్చొని మీకు ఎంత పని ఉందో తెలుసా? మీకు ఎంత పని ఇచ్చాడో దేవుడు తెలుసా? చక్కగా ఎంత ప్రస మీకు ఇంట్లో ఎన్ని సమస్యలు ఉంటాయో తెలుసా? కదిపితే వంద సమస్యలు చెప్తారు, కానీ ఆరు బయట ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవడానికి మరి ఆ సమస్యలన్నీ మీకు గుర్తొస్తాయో రావో కూడా అనిపించుద్ది నాకు. అసలు మీకు సమస్యలే లేనట్టుగా అనిపిస్తుంది. మీరు కూర్చొని చక్కగా సాయంత్రం చల్లటి పూటన వార్తలు చెప్పుకుంటారు చూడండి మార్తమ్మ గారు. మీరు ఎప్పుడు చెప్పుకోలేదు కదా, నేను ఎప్పుడు ఎక్కడి నుంచి చూడలేదు. అసలు మీ ముందు ఎంతమంది ఉంటారో వార్తలు చెప్పడానికి. ఆ సాయంకాలం పూటలు వార్తలు చెప్పుకుంటారు చూడండి, అసలు వీళ్ళకి ఏ సమస్య లేదేమో అనిపిస్తూ ఉంటుంది. నేను ఖాళీ కూర్చుంటే నాకు ఎంత భారం ఉంది, ఎంత పని ఉంది, ఎంత పని ఉంది, ఇవన్నీ ఎప్పుడు దేవుడు పైకి తీసుకొస్తాడు, ఇంకెంత భారం కలిగి మనం ప్రార్థించేయాలి, ఇంకెంతని మేము లోతులోకి నడిపించాలంటే ఎంత ప్రశాంతంగా కూర్చొని నన్ను చూసి జనాలు లేచి ఇళ్ళలోకి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇవన్నీ కూడా నిజంగా మనం పరిశుద్ధాత్మను పొందుకుంటే వాళ్ళలాగా దేవాలయాల్లోకి వెళ్ళి ఎడతెగక ప్రార్థన చేసేవాళ్ళమే. ఎంత భారం ఉందో తెలుసా మన ముందు? మన పిల్లలు క్రొత్తగా జన్మించాలని తల్లిదండ్రులుగా మన వంతు చాలా ప్రార్థన చేయవలసిన అవసరం చాలా ఉన్నది. నాతో పాటు నేను రోజు సాయంత్రం వెళ్తూ ఉంటాను. నాతో పాటు డాక్టర్ గారు వస్తారు. ఆయన ఆశ్రమంలో, అంటే నాకంటే వయసుకి చిన్నోడే, ఆశ్రమంలో తమిళనాడు నుండి వచ్చి డాక్టర్ చదువుతూ ఉన్నాడు. అతనికి తెలుగు రాదనుకుంటా, నేను ఎట్లయినా ఫస్టే ఉంటాను కదా, అతను నన్ను ఎంక చూస్తూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నాడంటే నాకు తెలుగు రాదన్నాడు. అలా ఫ్రెండ్ అయిపోయాడు, ఇంటికి వస్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు. మొన్న ఒకటి చెప్పాడు, ఇంకో డాక్టర్ గారంట చైన్, బండికి చైన్ ఏదో పడిందని పాపం తానే పెట్టేటప్పటికి ఏలంతా కూడా కట్ అయిపోయిందంట. అప్పుడు అప్పుడే ఏలు తీసి మళ్ళీ అతికించి సర్జరీ చేశారంట. అయినా నజ్జు నజ్జు అయిపోయింది. ఆ అక్క మళ్ళీ కోసేశారంట, పెట్టేసింది మళ్ళీ తీసేశారు. నేను అన్న ఆర్టిఫిషియల్ది పెడితే రాయడానికి కుదరదు కదా సార్ ఆర్టిఫిషియల్ది. ఏలిపోయింది డాక్టర్కి, మూడో సంవత్సరం చదువుతున్నాడు. వేరే అతనికి, నాతో ఉండే అతను కాదు, అతను కాలేజీలో మెట్టుకు చెప్తున్నాడు. ఏలిపోయింది. నేను అప్పుడు ఆలోచించే ఏలు ఎట్టన్నాను కాసేపు, ఓహో ఏలు లేకపోతే ఎలా ఉంటుంది జీవితం, వితౌట్ this finger, ఈ ఏలు లేకుండా మన జీవితం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకున్నాను. We can't catch anything, దేన్ని పట్టుకోలేం మనం.
మన దేవుడికి ఎన్ని చేస్తూ ఉన్నాడు, మనకి దేవుడు చాలా చేస్తూ ఉన్నాడు. మన పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు, లోనికి వచ్చినప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, తాగేసి తంద్రాలన్నా దేవుడు కాపాడుతున్నాడు. What we have to do, మనం ఏం చేయాలి? వాళ్ళు క్రొత్తగా జన్మించినట్లుగా ప్రార్థన చేయాలి. ఆ రోజుల్లో వారు ఎంత ప్రార్థనలు చేశారో తెలుసా మీకు ఆ విషయం? సౌలు యొక్క పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసించడం, ప్రార్థన చేసే వాళ్ళని బయటికి ఈడ్చుకు రావడం, చెత్త కొట్టడం. వాళ్ళు ఏం చేశారో తెలుసా? అయినను సరే అత్యాసక్తితో దేవునికి ఏం చేశారు? ప్రార్థన చేస్తూనే ఉన్నారు. మీ అంక చూస్తే కొన్నిసార్లు అసలు మీకు ఏ సమస్య లేవేమో అనిపిస్తూ ఉంటుంది. కానీ చెప్పుతా ఉంటే నాకంటే పెద్ద లిస్టే చెప్తారు మళ్ళీ మీరు సమస్యల్లో. ఏం చేయాలా? విధేయత చూపించిన వారికి పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళలో ఉండి నివాసం చేసి ఆయన చేయలేని పని అంటూ కూడా ఏమీ లేదు. అందుకని దైవజనులు అన్నారు, నేను చేయ
నీవే చేసి పెట్టినావు, నేను చేయలేనివన్నీ నీవే చేసి పెట్టినావు. రక్షకానా వందనాలు, శ్రీ రక్షక నా వందనాలు.
రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందన. ఆ నేను చేయలేనివన్నీ కూడా, నా భర్తను నేను తాగుల్లో నుండి బయటకు లాగలేను, కానీ నేను చేయలేనివన్నీ కూడా నీవే చేసి పెట్టావు. ఎలా? ప్రార్థన. విధేయత చూపించిన వారికి పరిశుద్ధాత్మ. మనం విధేయత చూపిస్తూ ఉన్నామా? ఇక్కడ చూడండి వీళ్ళ చరిత్ర చూద్దాం. యాభై రెండో వచనం, వారు ఆయనకు నమస్కారము చేసి మహానందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి, యాభై మూడవ వచనం, ఎడతెగగా దేవాలయములో ఉండి ఆ దేవుని స్తోత్రము చేయుచుండిరి. దైవజనులు అదే రాశారు, జనక సుతాత్మలకు స్తుతులు, సంఘ వధువల్ల భువని మనస్సును స్తుతి కార్యము తప్ప పని ఏమున్నది? మనకి ఈ పని తప్పనిచ్చి అన్ని పనులు ఉన్నాయి, స్తుతి కార్యం తప్పనిచ్చి. అయ్యగారు ఏమని రాశారు? ఏ స్తుతి కార్యం తప్ప ఏ పని లేదు భక్త జనాలకి. మనకి స్తుతి కార్యమే లేదు, అన్ని పనులు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏ లిస్టులో ఉన్నాం అనేది కూడా ఆలోచించాలి. అందుకుని దేవుని సముఖ జీవ కవలిలో, ప్రార్థన వీరుల కవలిలో నీ పేరున్నదా, నా పేరున్నదా? మీరు దేవుని కొరకు ఈ లోకంలో కష్టపడకపోతే నాన్న పరలోక రాజ్యంలో మీరు అసలు భాగాన్ని స్వతంత్రించుకోలేరు. పరలోక రాజ్యం ఎవరి కొరకు తెలుసా? దేవుని కొరకు ప్రయాసపడిన వారికి పరలోక రాజ్యం. నీటిలో మునిగినంత మాత్రాన, రొట్టి ద్రాక్షరసం తీసుకున్నంత మాత్రాన పరలోక రాజ్యం లేదండి.
నా రాజ్యాన్ని నా నీతిని మొట్టమొదట వెతకవలసిన పని మందది. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అడిగిన వారందరికి ఇస్తారు, ఆయన ఏమనంటలేదు. ఎవరికి ఇస్తారంటే విధేయత చూపించిన వారికి ఇస్తారు. మనం ఇంకా రూపాంతరంగా చెందాలి, క్రొత్తగా జన్మించాలి. నికోదేముతో దేవుడు అన్నాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలోకి ప్రవేశించలేరు. ఒకసారి ఆ పదాన్ని చూద్దాం. యోహాను రాసిన శుభవార్త నాతో పాటుకు రండి. యోహాను రాసిన శుభవార్త ఎనభై ఒకటవ పేజీ నెంబర్, మూడవ అధ్యాయము మొదటి వచనం. ఎనభై ఒకటవ పేజీ నెంబరు ఆ మూడవ అధ్యాయం మొదటి వచనం. ఆ యూదుల అధికారి అయిన నికోదేము పరిసయ్యుడు ఒకడుండెను. ఆ అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నువ్వు చేయించిన సూచక్రియలను ఎవడను చేయలేడని ఆయనతో చెప్పాను. మూడవ వచనం, అందుకు యేసు తనతో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒకడు క్రొత్తగా జన్మించకపోతే దేవుని రాజ్యాన్ని చూడలేడు. ఒక క్రొత్తగా ఎలా జన్మించగలరు అంటే నికోదేము అడుగుతున్నాడు, మరలా తల్లి గర్భంలో నుండి మళ్ళా బయటకు వస్తాడంటే కాదు, కాదు, కాదు. నీవు క్రొత్తగా జన్మించవలసిన వాడవై ఉండాలి. క్రొత్తగా ఎలా జన్మిస్తావో తెలుసా? పరిశుద్ధాత్మను పొందుకుని లోకములో ప్రత్యేకముగా జీవించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. ఆ పదాన్ని చూడండి, మూడవచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు క్రొత్తగా జన్మించారా? బూతులు మాట్లాడడం మానేశారా? మానేశారా? క్రొత్తగా జన్మించారా? ఎల్లై లేదు, నో జవాబు. మన ప్రవర్తన మారిందా? మన చూపు, మన ప్రవర్తన, మన ఈర్ష, మన కుళ్ళు, మన స్వార్థములు, మన అహంకారాలు, మన గర్వాలు, ఆ సినిమాలు, ఆ సీరియళ్ళు, ఆ జబర్దస్తులు మానేసామా? లోకాచారాలు, పిల్లి ఎదురొచ్చిందని వెళ్ళరు, ఆమె ఎవరో ఎదురొచ్చిందని వెనకొచ్చేస్తారు, అన్నీ కూడా. శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదని కొంతమంది, నేనైతే ఎవరికైనా డబ్బులు ఇస్తే శుక్రవారమే ఇస్తా.
ఇంట్లో మంచం మీద కూర్చొని గోళ్ళు తీయకూడదని కొంతమంది. ఇవన్నీ కూడా ఆచారాలు. పై పై ఆచారాలు దేవుడు అది తీసుకోడు. ఎవరు చెప్పారు? దేవుడే చెప్పాడు. ఒక క్రొత్తగా జన్మించిన వ్యక్తి ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు అంటే చాలా భయం భక్తి కలిగి జీవించడానికి ప్రయత్నిస్తారు. దేవుడు నాకేమి ఇచ్చాడు ఏమి ఇవ్వలేదు అన్నది కాదు. నేను దేవునికి దేశభక్తి అంటే ఏంటో తెలుసా? దేశం దగ్గర నుండి దోచుకోవడం కాదు దేశభక్తి అంటే. అవసరమైతే దేశం కొరకు ఏం పెట్టాలా? ప్రాణం పెట్టాలా. ఈ భక్తి ఎలాంటిదో తెలుసా? దేవుడి దగ్గర నుండి ఆశీర్వాదాలు దోచుకోవడం కాదు. నేను దేవునికి ఏం చేస్తూ ఉన్నాను, నేను దేవుని కొరకు ఎలా బ్రతుకుతూ ఉన్నాను, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన విషయాలు. నికోదేముతో చెప్పాడు, బాప్తీసం తీసుకున్న వాళ్ళు కాదు దేవుని రాజ్యంలోకి వెళ్ళేది. ఇక్కడ చూడండి మూడో వచనం, అందుకు యేసు అతనితో ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. అసలు మీరు దేవుని రాజ్యాన్ని చూడలేరు. మనం క్రొత్తగా జన్మించిన వారమై ఉండవలసిన అవసరత ఎంతైనా ఉన్నదని ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియచేస్తున్నాను. నెంబర్ వన్, ప్రార్థించాలి. ఆసక్తి. దేవుని పనిలో ఏం చేయాలంట? ప్రార్థించాలి. ఎవరు ప్రార్థిస్తారంట? పరిశుద్ధాత్మను అడిగిన వారు ప్రార్థిస్తారు. ఎవరికి పరిశుద్ధాత్మ వచ్చిందంట? విధేయత చూపించిన వారికి పరిశుద్ధాత్మ వచ్చింది. కంప్లీట్గా పరిశుద్ధాత్మ వచ్చింది. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఏం కార్యాలు జరుగుతాయి? మీరు ప్రార్థన చేస్తే ఏం అద్భుతాలు జరుగుతాయి అంటే, సంఘంగా ప్రార్థిస్తే సంఖ్యలు ఏమైపోతాయి? విడిపోతాయి. మనం ఇంకా లోకముతో ఉండి దేవునితో స్నేహం చేస్తే మనం అలాంటి గొప్ప కార్యములు చూడలేం అని మీకు తెలియచేస్తూ ఉన్నాను. నాతో పాటు ఒక పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనం, యోహాను రాసిన శుభవార్త పద్నాలుగో అధ్యాయము, నాతో పాటుకు రండి. పదిహేడో వచనమును చదవడానికి ప్రయత్నిద్దాం. పేజీ నెంబర్ తొంభై ఆరు, పేజీ నెంబర్ తొంభై ఆరు, పద్నాలుగో అధ్యాయము ఎన్నో వచనం అండి? పదిహేడో వచనం. ఆ లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఇది పరిశుద్ధాత్మని పని. ఆయన మీతో నివసిస్తారు, మీలో ఉంటారు. మీరు విధేయత చూపించినప్పుడు then ఏం జరుగుద్దో తెలుసా? సువార్త మీ యూదయ, సమరయ దేశమందంతటా కూడా వ్యాపించింది ఒక్క విధేయత చూపించడం ద్వారా. ఆరాధన సమయం ఎనిమిది గంటలకి మనం ఏ సమయానికి వస్తున్నాం? ఎంత విధేయత చూపిస్తున్నాం? అదే కరువు పనికి అలా వెళ్తారా? వెళ్ళలే లేదు. మీ పిల్లలు పొద్దుండే క్యారేజీలు కట్టేసి సమయానికి బస్సు ఎక్కించి పంపిస్తారు. అది ఎంత క్రమశిక్షణ ఉన్నదో, దేవాలయానికి వచ్చేటప్పటికి ఎంత నిర్లక్ష్యం వస్తుందో.
మీరు మోకరించినప్పుడు దేవుడు మీతో మాట్లాడాలి. అలాంటి అనుభవంలోకి రావాలి. గుళ్ళో ఉన్నప్పుడు కష్టాలు చెప్పుకొని బయటకు వెళ్ళిపోయాక ముచ్చట్లతో కూర్చొని కాలక్షేపం చేస్తే దేవుని రాజ్యాన్ని చూడలేం మనం. మీరందరూ దేనికి వస్తూ ఉన్నారు గుడికి? పరలోక రాజ్యానికి వెళ్ళడానికే, లేకపోతే అయ్యగారు ప్రార్థన చేసి తలకాయ నొప్పి తగ్గిపోతే చాలు అనుకోవడానికి వస్తున్నారా? అగ్ని ఆరదు చెప్పాలి, అగ్ని ఆరదు. మీరు ఎందుకు మోకాళ్ళు వెళ్ళిపోతున్నారో తెలుసా? ఎందుకు వెళ్ళిపోతున్నారు? అలవాటు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే వేయగలరు, ఆయన లేకపోతే మీరు వేయలేరు. ఆ రోజుల్లో వాళ్ళు ఎలా ప్రార్థనలు చేశారు? మన రూతు గారు అంటే మేము ముసలోళ్ళం అయిపోయామండి, ఇంకెక్కువసేపు నిలబెట్టకండి అంటే వాళ్ళు ఒక జాము మోకాళ్ళు వేసారంట, మరి ఒక జాము నిలబడి విన్నారు. ఎలా? సంపూర్ణ విధేయత. ఆయన కార్చిన రక్తం మనకి స్వస్థతనిచ్చుద్ది కాదా? నువ్వు పొందిన గాయముల చేత మాకేం కలుగుతుంది అని పరిశుద్ధాత్మ లేనోళ్ళు చెప్పిన మాట కాదు అది. ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకున్న వాళ్ళు చెప్పిన మాట అది. నువ్వు పొందిన ప్రతి గాయం మాకు స్వస్థతనిచ్చుద్దయ్యా, that's all. మనకి ఈనాడు సువార్తను వినడానికి, సువార్తను అంగీకరించడానికి ఎంత కష్టంగా ఉంటే ఆ రోజుల్లో వాళ్ళు సువార్తని ఎంత వైఖరిగా బోధించారు. అవసరమైతే వారి ప్రాణాలు కూడా ఇచ్చేశారు. నయమాన్ ఇంట్లో ఒక చాలా చిన్నది ఉంది. ఆ చిన్నది చెప్పింది, షోమ్రోన్లో దైవజనుడు ఉన్నాడు, అక్కడికి వెళ్తే నువ్వు బాగుపడతావు. ఎలా? తల్లిదండ్రుల పెంపకం, పిల్లల జీవితంలో బీజాన్ని నాటితే ఆ విశ్వాసం మహావృక్షం అయిపోతే ఆ వృక్షాన్ని తొలగించేవాడు ఎవడు కూడా లేడు. ఇక చిన్న పిల్లలు నాటిన విశ్వాసం ఒక తల్లిదండ్రులుగా మీ పిల్లలు మిమ్మల్ని చాలా పరిశీలన చేస్తూ ఉంటారు. మీ పిల్లలు చాలా జాగ్రత్తగా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మేము చిన్నప్పుడు ఎక్కువ శాతం మా అమ్మమ్మ దగ్గరే పెరిగాం. మా అమ్మమ్మ ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉండేది. అన్నానికి పెట్టే ముందు ఇరవై మూడో దావీదు కీర్తన కానీ ఒకటో దావీదు కీర్తన కానీ అప్ప చెప్పితేనే పెట్టేవాళ్ళు మాకు అన్నం. అందుకని పౌలు తిమోతికి రాస్తూ ఆ విశ్వాసం మీ అమ్మ నాటింది, నాటింది, నీలో నాటింది. ఆ విశ్వాసాన్ని పిల్లల జీవితాల్లో నాటవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. క్రొత్తగా జన్మించాలి. కాలక్షేపాలతో మాటలతో కాలక్షేపం చేస్తే దేవుని రాజ్యాన్ని కట్టలేం, దేవుని రాజ్యాన్ని చూడలేం, దేవుని రాజ్యాన్ని తాకలేం అని మీకు మనవి చేస్తూ ఇక్కడ చదివిన మాట మీలో జీవిస్తారు. ఒక విషయం చెప్పనా? ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా వెళ్తూ ఉంటాయి. దేవుడు మీ హృదయాలు ఏమన్నారు పౌలు గారు? దేవుని ఆలయం అని మీరు ఎరుగరా? ఆ పదాన్ని చదువుతారు ఒకసారి. ఎక్కడున్నాం?
కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక. మీరు అనుకోవచ్చు మాకు చాలా సమస్యలు ఉన్నాయండి అని అనుకుంటారేమో. అబిగయల్ అనే స్త్రీకి చెప్పాను. అబిగయలో తన భర్త ఉన్న మోటువాడు, మూర్ఖుడు, అతను ఎంత చాడిస్తే లేడు. ఆయన సరే పర్ఫెక్ట్ ఉమెన్గా బ్రతికింది, గుణవంతురాలైన భార్యగా బ్రతికింది. హల్లెలూయా చేద్దామా? లేచి నిలబడదాం. యేసు రాజుగా వచ్చుచున్నాడు భూలో.
భూలోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు.
వెరీ గుడ్. ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం, మూడవ అధ్యాయము పదహారవ వచనం ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. ముగిచేస్తాను, అసలు వెళ్ళలేదు ఇంకా ముందుకు మనం. మూడవ అధ్యాయం పదహారవ వచనం, నూట నలభై ఏడవ పేజీ నెంబరు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరగరా. మీరు ఎవరి యొక్క ఆలయమై ఉన్నారంట? దేవుడు ఎక్కడున్నాడంట? ఎక్కడుంటారంట? మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా. ఇప్పుడు ఆత్మ ఎక్కడుందంట? మనలో ఉంది. ఉందా? ఇప్పుడు ఇక్కడ స్లాబ్ పడింది. మార్తమ్మ గారు స్లాబ్ పడిందా? ఎలా పడింది? ఓకే, ప్రార్థన కింద చెప్పు, కింద చెప్పు. కింద ఏమున్నాయి? పునాదులు ఉన్నాయి. ఇంకేమున్నాయి? ఇది ఆలయమా కాదా? ఆ ఆలయానికి కింద ఏముంది? పునాదులు ఉన్నాయి, భీమ్ ఉన్నాయి. ఎన్ని కా ఎన్ని నాలుగు నాలుగు స్తంభాల కాడ చుట్టూరు ఇటుక రాయి ఉంది. ఇటుక రాయికి లోన ప్లాస్టింగ్ ఉంది. ప్లాస్టింగ్ లోన అప్పుడు తిరుపతమ్మ గారు లోన ఎందుకు